Welcome to KP IAS. My name is Manikanta. నిరంతర సాధన ప్రోగ్రాంలో భాగంగా మనం ఈరోజు ఇంకో అంశం గురించి డిస్కస్ చేసుకుందాం. సో ఈరోజు క్వశ్చన్ ఏంటంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ గురించి డిస్కస్ చేస్తాం. So what is public private partnership అని, అదేవిధంగా అది తీసుకురావడానికి వెనుక ప్రయోజనాలు ఏంటి అంటే బెనిఫిట్స్ గురించి, అదేవిధంగా దానికి ఎదురవుతున్న ఇష్యూస్, ఛాలెంజెస్ ఏంటి అనే అంశం గురించి, అదేవిధంగా ఈ ఛాలెంజెస్ ఏవైతే ఉన్నాయో, ఈ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి ఎటువంటి అభిలషణీయ మార్గాలు అవసరం అనే అంశాల గురించి మనం ఇక్కడ మేజర్గా డిస్కస్ చేయబోతున్నాం. సో మేజర్గా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే భారత ప్రభుత్వం 1991 వరకు కూడా ఇంపారిటివ్ ప్లానింగ్ని ఫాలో అవడం జరిగింది. సో మనకి ఈ ప్లానింగ్లో చాలా టైప్స్ ఉంటాయని మనకు తెలుసు. ఇంపారిటివ్ ప్లానింగ్ అని, ఇంటిగ్రేటివ్ ప్లానింగ్ అని, సెంట్రలైజ్డ్ ప్లానింగ్ అని, డీసెంట్రలైజ్డ్ ప్లానింగ్ అనేసి తెలుసు కదా. సో ఈ విధంగా 1991 వరకు ఇంపారిటివ్ ప్లానింగ్ ఫాలో అవడం జరిగింది. సో ఇది మేజర్గా సెంట్రలైజ్డ్ ప్లానింగు, అదేవిధంగా ఎక్కువగా ప్రభుత్వం యొక్క ఆజమాయిషీ ఉంటూ ప్రైవేట్ రంగానికి అంత స్కోప్ ఉండేది కాదు. సో ఈ విధంగా ఇంపారిటివ్ ప్లానింగ్ని ఫాలో అవడం వల్ల చాలా వరకు మన ఇండియా యొక్క గ్రోత్ ట్రాజెక్టరీ అనేది చాలా వరకు తక్కువగా ఉంది. ఇన్ టర్మ్స్ ఆఫ్ కంపారిజన్ చేసుకుంటే వరల్డ్తో అవ్వచ్చు, మిగతా దేశాలతో పోల్చుకున్నప్పటికీ కూడా వృద్ధి రేట్లో చాలా వరకు తగ్గుదల ఉండేది. ఎప్పుడైతే 1991లో బీఓపి క్రైసిస్ అవ్వచ్చు, బీఓపి క్రైసిస్ ఎప్పుడైతే వచ్చాయో అప్పుడు భారత ప్రభుత్వం ఎల్పిజి రిఫార్మ్స్ని తీసుకురావడం జరిగింది. సో లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ అనే రిఫార్మ్స్ తీసుకురావడం వల్ల ఇక్కడ ప్రైవేట్ సెక్టార్ యొక్క పార్టిసిపేషన్ అనేది పెరిగింది. సో ఈ విధంగా ప్రైవేట్ సెక్టార్ పార్టిసిపేషన్ పెరగడం వల్ల PPP మోడల్ అనేది కూడా తీసుకురావడం జరిగింది. సో ఈ విధంగా PPP మోడల్ అనేది వచ్చిందని మనం చదువుకుంటాం. సో మేజర్గా ఏం చెప్తామంటే ప్రభుత్వము, అదేవిధంగా గవర్నమెంట్, అదేవిధంగా ప్రైవేట్ సెక్టర్ రెండు కూడా కొలాబరేషన్ అవుతూ, రెండు కూడా కొలాబరేషన్ అయ్యే విధానాన్ని ఈ PPP మోడల్ అంటాం. సో ఇందులో మేజర్గా it can be used to finance, it can be used to finance, build and operate projects. So మేజర్గా ఈ రెండు ఎందుకు కలుస్తాయంటే ఫైనాన్స్ కావచ్చు, అదేవిధంగా ఏవైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా బిల్డ్ చేయడానికి అవ్వచ్చు, లేదంటే ఏవైనా ప్రాజెక్ట్స్ను ఆపరేట్ చేయాలనే ఉద్దేశంతో ప్రైవేట్ రంగము అదేవిధంగా ప్రభుత్వ రంగం రెండు కూడా కొలాబరేట్ అయ్యే విధానాన్ని మనం PPP మోడల్గా చెప్పుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కువగా PPP మోడల్ అనేది ఇటు పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్కి సంబంధించి అవ్వచ్చు, లేదంటే ఏదైనా నెట్వర్క్స్కి సంబంధించి, లేదంటే పోర్ట్స్ అవ్వచ్చు, అదేవిధంగా పార్క్స్ అవ్వచ్చు. ఇటువంటి డెవలప్మెంట్స్ చేయాలి అనే ఉద్దేశంతో ఈ రెండు రంగాలు కలిసి పనిచేస్తాయి. మేజర్గా 1991 తర్వాత భారతదేశం మిక్స్డ్ ఎకానమీగా మారడం వల్ల ఈ PPP మోడల్ అనేది కూడా ఎక్కువగా ప్రాచుర్యం పొందింది. సో దీనికి సంబంధించి ఎగ్జాంపుల్స్ మోడల్ ఎగ్జాంపుల్స్ చెప్పాలంటే బీఓటీ మోడల్ అని చెప్తాం, అదేవిధంగా బీఓఎల్టీ మోడల్గా చెప్పొచ్చు. సో బీఓటీ ఏంటంటే build, operate, transfer model. So private sector వాళ్ళు బిల్డ్ చేస్తారు, ఆపరేట్ చేస్తారు, ఆ తర్వాత ట్రాన్స్ఫర్ చేస్తారు ఎవరికి? గవర్నమెంట్కి. అదేవిధంగా ఇక్కడ కూడా build, operate, lease, transfer మోడల్ని వినియోగిస్తూ ఈ PPP model అనేది రన్ అవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా ఇంట్రొడక్షన్ చెప్పిన తర్వాత మనం బెనిఫిట్స్ గురించి డిస్కస్ చేసుకున్నాం. సో ఈ PPP model వల్ల ఎటువంటి బెనిఫిట్స్ వస్తాయంటే మేజర్గా ప్రైవేట్ సెక్టార్ యొక్క ఫినాన్స్ అనేది ఏదైతే ఉందో, ప్రైవేట్ సెక్టార్ యొక్క ఇన్వెస్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని యాక్సెస్ చేసేటటువంటి సదుపాయం ఇక్కడ కలుగుతుంది. దీనివల్ల మేజర్గా మన ఇండియాలో ఇటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవ్వచ్చు, లేదంటే ఫండింగ్ అనేది చాలా వరకు గ్యాప్ ఉంది. సో ఈ ఫండింగ్ గ్యాప్ అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్యాప్ని ఫిల్ చేయాలంటే అక్కడ ఖచ్చితంగా ప్రైవేట్ సెక్టార్ యొక్క పాత్ర, భాగస్వామ్యం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ విధంగా ప్రైవేట్ సెక్టార్ ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో దాన్ని యాక్సెస్ చేసేటటువంటి సదుపాయం మనకి PPP model కల్పిస్తుంది. మేజర్గా ఇండియాలో ఫండింగ్ గ్యాప్ అవ్వచ్చు, అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్యాప్ ఉండటం వల్ల ఇది చాలా అవసరంగా చెప్పుకోవచ్చు, రైట్. ఇకపోతే ఇంకొక బెనిఫిట్ ఏంటి? బెటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను కూడా అందించవచ్చు. సో బెటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని అందించడమే కాకుండా if in case ఏవైనా రిస్క్స్ ఉంటే దానికి సంబంధించి సొల్యూషన్స్ కూడా మంచి మంచిగా ఈ ప్రైవేట్ సెక్టర్ పార్టిసిపేషన్ వల్ల వస్తుంది, రైట్. ఈ విధంగా ఓనర్షిప్ అదేవిధంగా ఈ మేనేజ్మెంట్ అనేది ప్రైవేట్ సెక్టార్కి ట్రాన్స్ఫర్ చేయడం వల్ల అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది చాలా వృద్ధి చెందుతుంది. ఎందుకంటే ఓనర్షిప్ మేనేజ్మెంట్ అనేది ఖచ్చితంగా ప్రైవేట్ సెక్టార్కి ట్రాన్స్ఫర్ చేస్తే రిస్క్ మేనేజ్మెంట్ కూడా ప్రైవేట్ సెక్టర్తో ఎక్కువగా ముడిపడి ఉంటుంది. సో దానివల్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఏదైనా డెవలప్ చేయాలన్నా వీళ్ళు ఏం చేస్తారంటే రిస్క్ మేనేజ్మెంట్ని దృష్టిలో పెట్టుకుని దానికి అనుగుణంగా ఈ సొల్యూషన్స్ తీసుకొచ్చి బెటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని క్రియేట్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా మంచి మౌలిక సదుపాయాలను సృష్టించేటటువంటి విధానం కూడా మనకి PPP model ద్వారా అందుతుందని చెప్పొచ్చు. ఇకపోతే ట్రాన్స్పరెన్సీ అనేది కూడా ఇంక్రీజ్ అవుతుంది, పారదర్శకత అనేది కూడా ఇంక్రీజ్ అవుతుంది. ఎందులో ఇంక్రీజ్ అవుతుందంటే ఫండ్స్ ఏవైతే యూటిలైజ్ చేస్తామో అందులో పారదర్శకత అనేది కల్పిస్తుంది. సో మేజర్గా ఓన్లీ పబ్లిక్ సెక్టర్ యొక్క పార్టిసిపేషన్ ఉండటం వల్ల అక్కడ ఖచ్చితంగా ట్రాన్స్పరెన్సీ అనేది ఉండదు. At the same time corruption కూడా ఎక్కువగా స్కోప్ ఉంటుంది. ఎక్కడైతే ఈ ప్రైవేటు అదేవిధంగా పబ్లిక్ అనేది పార్టిసిపేషన్ జరుగుతుందో అక్కడ ఫండ్స్ యూటిలైజ్ చేసేటప్పుడు ఖచ్చితంగా ట్రాన్స్పరెన్సీ అనేది ఉంటుంది. మేజర్గా కొన్నిసార్లు ప్రైవేట్ సెక్టర్ పార్టిసిపేషన్ అనేది ఇందులో ఇన్వాల్వ్ అయినప్పుడు క్రోనీ క్యాపిటలిజం అనే దానికి కూడా చాలా ఎక్కువగా స్కోప్ ఉంటుంది. సో ఇటువంటి వాటిని కూడా మనం కంట్రోల్ చేయవచ్చు త్రూ ఏ విధంగా అంటే బిడ్డింగ్ కాంపిటీషన్ అవ్వచ్చు, అదేవిధంగా ఆప్షన్ ఫెసిలిటీస్ ఏవైతే ఉంటాయో వాటిని మనం ఓపెన్ కాంపిటీషన్లో పెట్టడం వల్ల అక్కడ ట్రాన్స్పరెన్సీని సాధించవచ్చు. ఇది మాత్రమే కాకుండా ప్రైవేట్ సెక్టర్ పార్టిసిపేషన్ ఎక్కడంటే ఉంటుందో అక్కడ డిలేస్ని కూడా చాలా వరకు తగ్గించవచ్చు. అదేవిధంగా ప్రాజెక్ట్స్ అనేవి కూడా చాలా ఫాస్ట్గా కంప్లీట్ చేయవచ్చు. సో ఫాస్టర్గా ప్రాజెక్ట్స్ని కూడా కంప్లీట్ చేయవచ్చు. ఎందుకంటే వీళ్ళు మోస్ట్లీ ఒక ప్రాజెక్ట్ అయిపోతే ఇంకొక ప్రాజెక్ట్కి ఎంత తొందరగా వెళ్తే అంత తొందరగా చేయొచ్చు. సో మెయిన్గా ప్రాఫిట్ మోటివ్తో ఉండటం, ఎఫిషియెంట్గా ఉండడం, ఎఫిషియన్సీని మెయింటైన్ చేయడం వల్ల డిలేస్ తక్కువగా ఉంటాయి. At the same time projects కూడా కంప్లీషన్ చాలా ఫాస్ట్గా ఉంటుంది. ఇది మాత్రమే కాకుండా రిస్క్ డిస్ట్రిబ్యూషన్ ఏదైతే ఉందో అది కూడా ఇటు పబ్లిక్కి అదేవిధంగా ప్రైవేట్కి రెండిటికి కూడా ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా రిస్క్ డిస్ట్రిబ్యూషన్ ఎప్పుడైతే ప్రైవేట్ సెక్టార్కి ట్రాన్స్ఫర్ చేస్తామో అక్కడ ఆపర్చునిటీస్ని కూడా వాళ్ళు వెతుక్కొని దానికి సంబంధించి రిస్క్ మేనేజ్మెంట్, ఈ రిస్క్ ఏదైతే ఉందో దాన్ని మినిమైజ్ చేయడానికి చాలా వరకు ఈ ప్రైవేట్ సెక్టర్ యొక్క పార్టిసిపేషన్ అనేది అవసరమని మనకు తెలుస్తుంది. సో ఈ విధంగా బెనిఫిట్స్ని మనం చెప్పుకున్న తర్వాత అల్టిమేట్గా దీనికి సంబంధించిన ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో దాని గురించి కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉంది. సో దీనికి సంబంధించిన ఇష్యూస్ ఏంటి? సో ఒకసారి ఆలోచించండి దీనికి సంబంధించిన ఇష్యూస్. రైట్, మేజర్గా అన్సర్టనిటీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అన్సర్టనిటీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకు అన్సర్టనిటీ ఎక్కువగా ఉంటుంది? కొన్నిసార్లు ఈ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉంటాయో అవి లాంగ్ టర్మ్ బేస్డ్గా పనిచేయాల్సి ఉంటుంది. సో ఎప్పుడైతే లాంగ్ టర్మ్ దీర్ఘకాలికంగా మనం ఏదైనా ప్రాజెక్ట్ని ఇంప్లిమెంట్ చేసామంటే అక్కడ ఖచ్చితంగా అన్సర్టనిటీ అనేది ఉంటుంది. రైట్, ఈ విధంగా అన్సర్టనిటీస్ అనేది ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా పాలసీ అవ్వచ్చు, అదేవిధంగా రెగ్యులేటరీ గ్యాప్స్ కూడా ఎక్కువగా మనకి ఈ PPP మోడల్లో కనిపిస్తాయి. ఏ విధంగా కనిపిస్తాయి? ఒకటి, ఏదైనా ల్యాండ్ ఎక్విజిషన్ చేసేటప్పుడు అందులో చాలా వరకు సమస్యలు ఎదురవుతాయి. If in case ఏదైనా ప్రాజెక్ట్ని మనం కంప్లీట్ చేయాలన్నా ఇంప్లిమెంట్ చేయాలన్నా అక్కడ ఖచ్చితంగా భూమి అవసరం ఉంటుంది. సో ఈ భూమి అవసరమైనప్పుడు ఖచ్చితంగా అక్కడ ఎక్విజిషన్ చేసే సమయంలో చాలా అవరోధాలు అనేవి ఏర్పడుతుంది. ఇది మాత్రమే కాకుండా కొన్నిసార్లు క్యాపిటల్ కూడా యాడిక్వేట్గా దొరకడం లేదు. రైట్, ఇది మాత్రమే కాకుండా రెగ్యులేటరీ గ్యాప్స్ అని చూస్తే మనకి ఇక్కడ బ్యూరోక్రటిక్ డిలేస్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇప్పటికీ కూడా లైసెన్స్ రాజ్ వ్యవస్థ అనేది మన భారతదేశంలో ఉద్యోగ స్వామ్యంలో నడుస్తూనే ఉంది. సో మేజర్గా రెగ్యులేటరీ ఫ్రేమ్వర్క్స్ అవ్వచ్చు, ఇటు రెడ్ ట్యాపిజం అనేది కూడా ప్రధానమైనటువంటి సమస్యగా ఈ పరిపాలనలో ఉండటం వల్ల ఈ ప్రాజెక్ట్స్ అనేవి సకాలంలో జరగటం లేదు. ఇది మాత్రమే కాకుండా ఇండియాలో క్రోనీ క్యాపిటలిజం అనేది చాలా ఎక్కువగా ఉంది. సో మోస్ట్లీ ఈ కార్పొరేట్ సెక్టార్స్ అదేవిధంగా ఈ పొలిటికల్ పార్టీస్ ఏవైతే ఉన్నాయో ఈ రెండు కూడా ఎఫిలియేటెడ్గా ఉండటం వల్ల కొన్ని కార్పొరేట్ సెక్టార్స్కే ఈ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి అందించడం జరుగుతుంది. దీనివల్ల ప్రాపర్గా ఓపెన్ కాంపిటీషన్ అవ్వచ్చు, ఇటు is of doing business కూడా అందడం లేదు. సో ఈ విధమైనటువంటి సమస్యలు కూడా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అట్ the same time ఇక్కడ ఏదైతే క్యాపిటల్ అనేది దొరకట్లేదో దానికి సంబంధించి బ్యాంకింగ్ రంగంగా లోన్స్ ఫెసిలిటీస్ని ప్రొవైడ్ చేస్తున్నప్పటికీ కూడా లాంగ్ టర్మ్గా లాంగ్ టర్మ్గా ఉండటం వల్ల ఆ లోన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎన్పిఎస్గా మారే అవకాశం ఉంది. చాలా వరకు ఎన్పిఎస్గా మారాయి కూడా, రైట్. ఈ విధమైనటువంటి ఇష్యూస్తో ఈ పీపీపీ మోడల్ అనేది సతమతం అవుతుంది. అదేవిధంగా ఇండియాలో ఈ పీపీపీ మోడల్ అనేది అంత రికార్డ్ అనేది లేదనేది కూడా మనం చెప్పుకోవచ్చు. సో ఇకపోతే లాస్ట్గా వే ఫార్వర్డ్ అనేది మనం ఏ విధంగా చెప్పొచ్చు. సో ఇది కొంచెం ఫాస్ట్గా చెప్తున్నాం, బట్ లాస్ట్లో మళ్ళీ దీనికి సంబంధించి ఒక్కసారి సమరైజ్ కూడా చేసి చెప్తాను. So be patient, right. Way ఫార్వర్డ్లో ఏం చెప్పొచ్చు అంటే ఇంతవరకు ఏవైతే సమస్యలు ఉన్నాయో దానికి అనుకూలంగా మనం ఈ వే ఫార్వర్డ్లో చెప్పొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ బ్యూరోక్రటిక్ డిలేస్ అవ్వడం, లేదంటే యాడిక్వేట్గా క్యాపిటల్ అందకపోవడం, లేదంటే ఎక్విజిషన్ ల్యాండ్ విషయంలో చాలా సమస్యలు ఉన్నాయి. సో ఆ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలను మనం తగ్గించవచ్చు. సో అది వే ఫార్వర్డ్గా చెప్పొచ్చు. ఇది మాత్రమే కాకుండా గవర్నెన్స్ని స్ట్రెంగ్తన్ చేయడం కూడా వే ఫార్వర్డ్లో చెప్పొచ్చు, రైట్. ఇది మాత్రమే కాకుండా ప్రైవేట్ సెక్టార్ వాళ్ళని ప్రొటెక్షన్ చేయడం కూడా అత్యంత ముఖ్యమైనటువంటి కీలకమైన విషయంగా కూడా చెప్పొచ్చు. ఇది మాత్రమే కాకుండా ఇన్స్టిట్యూషన్ కెపాసిటీని కూడా మనం అందించాలి. సంస్థాగతమైనటువంటి సమస్యలు కూడా ఉన్నాయి, దానికి సంబంధించి కూడా మనం సామర్థ్యాన్ని పెంచుకోవాలి. ఇక్కడ మేజర్గా గ్రీవెన్స్ పరంగా కూడా మనం అపెలేట్ ట్రిబ్యునల్ని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఇది మాత్రమే కాకుండా బిల్డింగ్ కెపాసిటీస్, సో ఏవైతే సామర్థ్యాలు ఉన్నాయో వాటిని మరింత బిల్డ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది మాత్రమే కాకుండా ప్రైవేట్ సెక్టార్ని ఇందులోకి తీసుకురావడానికి కూడా అనేక ప్రోత్సాహకాలను అందించాలి. అట్ the same time ఈ వే ఫార్వర్డ్లోనే కొన్ని అంశాల్లో ఈ వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ అనే అంశాన్ని కూడా మనం వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ అనే అంశాన్ని కూడా జోడించడం వల్ల ఈ పీపీపీ మోడల్ అనేది మనం మరింత ముందుకు తీసుకోవచ్చు. సో ఇది మాత్రమే కాకుండా లాస్ట్గా కన్క్లూజన్ అవ్వచ్చు. వే ఫార్వర్డ్లోనే మనం ఏదైనా ఒక కమిటీని బేస్ చేసుకొని కన్క్లూజన్ చేయవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మేజర్గా దీనికి సంబంధించి కమిటీ ఉందంటే విజయ్ కేల్కర్ కమిటీ గారు కొన్ని సూచనలు, రికమెండేషన్స్ చేశారు. సో ఆ రికమెండేషన్స్ ఆధారంగా కూడా మనం ఆన్సర్ కన్క్లూజన్ చేయవచ్చు. సో విజయ్ కేల్కర్ కమిటీ చెప్పినటువంటి రికమెండేషన్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని మనం కన్క్లూజన్గా చెప్పొచ్చు. సో ఏం చెప్పారు? సో ఈ కాంట్రాక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఈ కాంట్రాక్ట్స్ ఫిజికల్ బెనిఫిట్స్ కంటే సర్వీస్ ఓరియంటెడ్గా ఉండాల్సిన అవసరం ఉంది అనేసి చెప్పడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఏదైతే ఉందో, వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ అనేది ఏదైతే ఉందో దాన్ని ప్రూడెంట్గా యూటిలైజేషన్ చేయాల్సిన అవసరం ఉందని కూడా చెప్పడం జరిగింది. సో ఈ విధంగా వినియోగించినప్పుడు ఈ పీపీపీ మోడల్ అనేది మనం ఇంకా సద్వినియోగం పరచుకోవచ్చు. అట్ the same time ఇది మనకి అమృత్ కాల్ కావచ్చు, లేదంటే అమృత్కాల్ కావచ్చు, లేదంటే వికసిత్ భారత్ని అందించుకోవాలని వాటిని కూడా ఇంటర్లింక్ చేసుకొని మనం చెప్పచ్చు. సో ఈ విధంగా ఈ పీపీపీ మోడల్ అనేది మనం చెప్పచ్చు. సో ఒక్కసారి ఇంకొకసారి దీన్ని రివైజ్ చేస్తున్నా వినండి, రైట్. సో ఈ పీపీపీ మోడల్ ఏంటంటే 1991 తర్వాత బీఓపి క్రైసిస్ ఎప్పుడైతే వచ్చాయో ఆ తర్వాత ఎల్పిజి రిఫార్మ్స్ తీసుకురావడం వల్ల ప్రైవేట్ సెక్టర్ యొక్క పార్టిసిపేషన్ కూడా పెరిగింది. సో ఈ ప్రైవేట్ సెక్టర్ పార్టిసిపేషన్ ఎప్పుడైతే పెరిగిందో అప్పుడు పీపీపీ మోడల్ యొక్క ప్రాచుర్యం, ప్రాముఖ్యత కూడా పెరిగింది. సో మేజర్గా ఈ పీపీపీ మోడల్ అంటే ఏంటి, ఇటు గవర్నమెంట్ అదేవిధంగా పబ్లిక్ సెక్టర్ యొక్క కాంట్రిబ్యూషన్, కొలాబరేషన్ అనేది ఉంటుంది. ఇందులో ఫైనాన్స్ అవ్వచ్చు, ఏదైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బిల్డ్ చేసే విషయంలో అవ్వచ్చు, అదేవిధంగా ఆపరేట్ చేసే విషయంలో ఈ ప్రైవేట్ అదేవిధంగా గవర్నమెంట్ సెక్టార్ యొక్క కొలాబరేషన్ అనేది ఉంటుంది. సో మేజర్గా 1991 తర్వాత మిక్స్డ్ ఎకానమీ రావడం వల్ల ఈ పీపీపీ మోడల్ కూడా పెరిగింది, రైట్. ఈ విధంగా పీపీపీ మోడల్లో కొన్ని మోడల్స్ ఉన్నాయి. అవి ఏంటంటే బిల్డ్ ఆపరేట్ ట్రాన్స్ఫర్ మోడల్, అదేవిధంగా బిల్డ్ ఆపరేట్ లీడ్ ట్రాన్స్ఫర్ మోడల్గా చెప్పొచ్చు. సో వీటిని మనం ఇంట్రొడక్షన్ చెప్పినప్పుడు ఎగ్జాంపుల్గా చెప్తే బాగుంటుంది. సో ఇకపోతే దీనికి సంబంధించినటువంటి ప్రయోజనాలు చూస్తే ఎప్పుడైతే ప్రైవేట్ సెక్టార్ యొక్క పార్టిసిపేషన్ వస్తుందో అక్కడ మనకి ప్రైవేట్ సెక్టార్స్ దగ్గర ఉన్నటువంటి ఫైనాన్సెస్ ఏవైతే ఉన్నాయో వాటిని యాక్సెస్ చేయొచ్చు, ఇన్వెస్ట్మెంట్స్ని ఎక్కువగా రాబట్టచ్చు. సో మేజర్గా ఇండియాలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్యాప్, అదేవిధంగా ఫండింగ్ గ్యాప్స్ అనేవి ఉన్నాయి. సో ఇటువంటి అంశాల్లో ఈ ప్రైవేట్ సెక్టార్ని ఇంట్రడ్యూస్ చేయడం వల్ల ఈ ఫైనాన్స్ యాక్సెస్, ఇన్వెస్ట్మెంట్స్ అనేవి పెరుగుతాయి. ఇది మాత్రమే కాకుండా ప్రాపర్గా తీసుకురావడం వల్ల బెటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ని కూడా అందుకోవచ్చు. మేజర్గా ఎందుకు ఏ విధంగా అందుకోవచ్చు అంటే ఓనర్షిప్, అదేవిధంగా మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి అనేక అంశాలు ప్రైవేట్ సెక్టార్కి ట్రాన్స్ఫర్ చేయడం వల్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో బెటర్గా ఉండొచ్చు. సో మౌలిక సదుపాయాలను ముఖ్యంగా అభివృద్ధి పరచుకోవచ్చు. ఇదే విధంగా ట్రాన్స్పరెన్సీ కూడా వస్తుంది ఫండింగ్ యూటిలైజేషన్లో. ఎందుకు మేజర్గా పబ్లిక్ సెక్టర్ కేవలం పబ్లిక్ సెక్టర్ ఉండటం వల్ల 1991 వరకు భారతదేశంలో అవినీతి అనేది చాలా వరకు పెరిగింది. సో ఎప్పుడైతే ఈ ప్రైవేట్ సెక్టర్ పార్టిసిపేషన్ ఇంట్రడ్యూస్ చేయడం వల్ల ఇక్కడ బిడ్డింగ్, అదేవిధంగా ఆక్షన్ పరమైనటువంటి అంశాలు ఓపెన్ కాంపిటీషన్ పద్ధతిలో రావడం వల్ల ఈ ఫండ్స్ ఏవైతే యూటిలైజ్ చేస్తామో అక్కడ పారదర్శకతను తీసుకురావచ్చు. అదేవిధంగా ప్రైవేట్ సెక్టర్ పార్టిసిపేషన్ వల్ల లెస్ డిలేస్ కూడా ఉంటాయి. ఇది మాత్రమే కాకుండా ప్రాజెక్ట్ అనేది చాలా తొందరగా కంప్లీట్ అవుతుంది. సో లాస్ట్గా రిస్క్ డిస్ట్రిబ్యూషన్ అనేది కూడా అందుకోవడం వల్ల ఇక్కడ రిస్క్ మేనేజ్మెంట్, రిస్క్ అనేది ట్రాన్స్ఫర్ చేయడం వల్ల అక్కడ ఖచ్చితంగా ప్రైవేట్ సెక్టర్ ఏదైతే ఉందో అక్కడ సమస్యల్ని ఆపర్చునిటీస్గా మార్చుకొని ఈ రిస్క్ని తగ్గించే విధంగా వాళ్ళు అనేక చర్యలు చేస్తారు. ఇది మాత్రమే కాకుండా పరిపాలనలో అవ్వచ్చు, ఇటు మౌలిక సదుపాయాల్లో అవ్వచ్చు, ఎక్కడైనా ఎఫిషియన్సీ అదేవిధంగా ఎఫిషియంట్ వాతావరణాన్ని కూడా ఈ ప్రైవేట్ సెక్టర్ పార్టిసిపేషన్ ద్వారా తీసుకురావచ్చు. అయితే ఇక్కడ కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. ఒకటి అన్సర్టనిటీస్, ఎందుకంటే లాంగ్ టర్మ్ పర్స్పెక్టివ్లో ఉండటం వల్ల అన్సర్టనిటీస్ అనేసి ఉంటుంది. ఇది మాత్రం కాకుండా పాలసీ రెగ్యులేటరీ గ్యాప్స్ అనేవి కూడా భారతదేశ పరిపాలనలో చాలా వరకు ఉన్నాయి. మేజర్గా ల్యాండ్ ఎక్విజిషన్ విషయంలో సమస్యలు అవ్వచ్చు, ఇక్కడ క్యాపిటల్ని ప్రాపర్గా అందుకోవడంలో సమస్యలు అవ్వచ్చు, అదేవిధంగా బ్యూరోక్రటిక్ డిలేస్ అవ్వచ్చు, ఇక్కడ రెడ్ ట్యాపిజం అనే అంశం కావచ్చు. ఈ విధమైనటువంటి పాలసీ అండ్ రెగ్యులేటరీ గ్యాప్స్ కూడా ఉన్నాయి. సో లాస్ట్గా క్రోనీ క్యాపిటలిజం, ఇటు కార్పొరేట్ సెక్టర్ అదేవిధంగా పాలిటికల్ పార్టీస్ యొక్క సంబంధాలు దగ్గరగా ఉండటం వల్ల ప్రాపర్గా కొన్ని కంపెనీలకే ఈ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి అందుతున్నాయి. సో ఈ విధంగా క్రోనీ క్యాపిటలిజం అనేది కూడా ప్రధానమైనటువంటి సమస్యగా ఉంది. సో దీనివల్ల ఓపెన్ కాంపిటీషన్, అదేవిధంగా is of doing business అనేది భారతదేశం అందుకోలేకపోతుంది. ఇది మాత్రం కాకుండా ఎక్కడైతే ఈ అడిక్వేట్ క్యాపిటల్ ఫెసిలిటీస్ లేకపోతున్నాయో అక్కడ బ్యాంక్స్ నుంచి లోన్స్ వెళ్తున్నాయి. హౌఎవర్ బ్యాంక్స్ నుంచి లోన్స్ వెళ్తున్నప్పటికీ కూడా ఇది లాంగ్ టైం ప్రాజెక్ట్స్ని ఇంప్లిమెంట్ చేయడం వల్ల ఇక్కడ ఎన్పిఎస్ అనేది ప్రధాన సమస్యగా మారుతుంది. సో ఈ విధమైనటువంటి సమస్యలు ఉన్నాయి. అయితే వే ఫార్వర్డ్గా ఏం చెప్పొచ్చు అంటే గవర్నెన్స్ని స్ట్రెంథన్ చేయడం, అదేవిధంగా ప్రైవేట్ సెక్టర్స్ ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ప్రొటెక్ట్ చేయడం, అదేవిధంగా ఇన్స్టిట్యూషన్ కెపాసిటీస్ అటు గ్రీవెన్స్ రిడ్రెస్ల పరంగా చూసుకుంటే ఒక ఎపెలేట్ ట్రిబ్యునల్ని ఏర్పాటు చేయడం, అదేవిధంగా ఈ ఇన్వెస్ట్మెంట్స్ని ఎంకరేజ్ చేసేటట్టు చర్యలు తీసుకోవడం, బిల్డింగ్ కెపాసిటీ సో సామర్థ్యాన్ని నిర్వహణ సామర్థ్యాన్ని పెంపొందించేటటువంటి చర్యలు తీసుకురావడం. సో ఇవి మాత్రమే కాకుండా వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ని కూడా ప్రోత్సహించడం వల్ల మంచి మెజర్స్, మంచి మోడల్ మనం తీసుకురావచ్చు. సో దీనివల్ల అభివృద్ధిని కూడా సాధించవచ్చు. లాస్ట్గా కంక్లూజన్లో విజయ్ కేల్కర్ కమిటీ చెప్పినటువంటి రికమెండేషన్స్ని చెప్పొచ్చు. సో మేజర్గా ఫిజికల్ బెనిఫిట్స్ కంటే ఎక్కువగా సర్వీస్ ఓరియంటెడ్గా ఇవి ఉండాలి. అదేవిధంగా ఫైనాన్షియల్ గ్యాప్ ఫండింగ్ని ప్రూడెంట్గా యూటిలైజేషన్ చేసుకోవడం వల్ల చాలా మంచి అవకాశాలు ఉంటాయి. సో దీన్ని ఇంటర్లింక్ చేసుకుని మనం అమృతకాలు ఇటు వికసిత భారత్ని చేరుకోవచ్చు అనేది కూడా మన ఆన్సర్లో చెప్పవచ్చు. సో ఈ విధంగా మనం ఆన్సర్ చేస్తాం. సో I hope మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాం. మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇంకొక మంచి అంశంతో కలుసుకుందాం. Until then take care, bye.